నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం B.Ed second సెమిస్టర్కు సంబంధించినటువంటి ఫిజికల్ సైన్స్కి సంబంధించినటువంటి సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. పేపర్ నేమ్ ఏముంటుంది, అట్లాగే క్వశ్చన్లు ఎట్లా వస్తాయి, సిలబస్ ఏమేమి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే పెడగాజీ కోర్సెస్లో భాగంగా కంటెంట్ కమ్ పెడగాజీ కోర్సెస్లో భాగంగా ఇది ట్వెల్వ్ ఏగా ఉండడం జరుగుతుంది. పేపర్ అనేటటువంటిది మీకు ఎగ్జామినేషన్ సెంటర్లో కూడా మీ పేపర్ కోడ్ అనేటటువంటిది ట్వెల్వ్ ఏగా రావడం జరుగుతుంది. Content cum pedagogy of physical science education at secondary stage అన్ని పేపర్లకు ఉండే విధంగానే ఈ పేపర్కి కూడా content cum pedagogy of physical science అని ఈ విధంగా రావడం జరుగుతుంది. దీనిలో మొత్తం వంద మార్కులు గాను ఉండి ఈ వంద మార్కుల్లో డెబ్బై మార్కులు అనేటటువంటిది ఎగ్జామ్ ఉంటుంది. అట్లాగే ముప్పై మార్కులు అనేటటువంటివి మీ కాలేజీలో వివిధ స్టేజ్ల్లో ఈ మార్కులు అనేటటువంటివి ఇస్తారు. అందులో మీ మెథడ్ ఉంటుంది కాబట్టి సెకండ్ మెథడ్ కావచ్చు, ఫస్ట్ మెథడ్ కావచ్చు ఫిజికల్ సైన్స్. అప్పుడు మీరు పీరియడ్ ప్లాన్స్ రాస్తారు కదా దానికి, అట్లాగే అసైన్మెంటు, అట్లాగే సెమినారు, అట్లాగే స్లిప్ టెస్ట్ కూడా పెడతారనమాట. ఈ నాలుగు నుంచి వచ్చేటటువంటి, అట్లాగే మోడల్స్ కూడా కొంతమంది చేపిస్తారు. అది పీరియడ్ ప్లాన్స్ ఇన్నర్గా కావచ్చు, లేదంటే సపరేట్గా కూడా చేపించే అవకాశం ఉంది. ఈ ముప్పై మార్కులు అనేటటువంటి సంపాదించే బాధ్యత మీరు ఎగ్జామ్ రాయకుండానే మీ పర్ఫార్మెన్స్ని బట్టి రావడం జరుగుతుంది. ఈ డెబ్బై మార్కులు అనేటటువంటిది కంప్లీట్గా మీ పర్ఫార్మెన్స్ మీరు చదువుకున్న దాన్ని బట్టి రావడం జరుగుతుంది. ఇందులో ఎగ్జామినేషన్ సెంటర్లో ఒక నలభై మార్కులు వచ్చినా సరే, మీ కాలేజీలో ఒక ముప్పై మార్కులు వచ్చినా సరే మీకు మంచి మార్కులు వచ్చినట్లుగానే గుర్తించండి. సో ఈ సబ్జెక్టుకు సంబంధించినటువంటి సిలబస్లో ఎన్ని యూనిట్లు అంటే మొత్తం ఐదు యూనిట్లు ఉంటాయి. ఈ ఐదు యూనిట్లు అన్ని సబ్జెక్టులు ఒక్కొక్కటేలాగా అంటే ఎట్లా ఉంటాయంటే లెర్నింగ్, అట్లాగే ఏదైతే స్కూల్ టెక్స్ట్ టెక్స్ట్ బుక్లకు సంబంధించినటువంటివి, అట్లాగే రీవిజిటింగ్కి సంబంధించినటువంటి, ఇట్లా వివిధ రకాల నేములతో సిలబస్ అనేటటువంటి ఉంటాయన్నమాట. ఇక్కడ సిక్స్ నుంచి టెన్ వరకు అని ఉన్న ఇవన్నీ కూడా ఒక ఫైవ్ ఉంటాయి, వాటిని చర్చిద్దాం. ఫస్ట్ ఈ సిక్స్ అనేది ఫస్ట్గా గుర్తుంచుకోండి, school curriculum in physical science. ఒకవేళ మీరు మ్యాథమెటిక్స్ స్టూడెంట్ అయితే స్కూల్ కరిక్యులం ఇన్ మ్యాథమెటిక్స్ అనేటటువంటిది ఉండడం జరుగుతుంది. ఇందులో కూడా యాజ్ it ఈస్గా history of development of curriculum framework and curriculum framework, curriculum and syllabus అనేటటువంటి, అట్లాగే recommendation of N C F S C twenty twenty three and N E P twenty twenty ఇటువంటి టాపిక్లు రావడం జరుగుతుంది. సో మీరు అనేటటువంటిది మీకు కనిపిస్తున్న ఈ నైన్ ఏవైతే ఉన్నాయో అవే మీకు కంప్లీట్గా ఇంపార్టెంట్ క్వశ్చన్లు అని కూడా గుర్తించుకోండి. ఆ టాపిక్లే ఒక క్వశ్చన్ లాగా వస్తుంది. సో ఇక సెకండ్ యూనిట్కి సంబంధించి learning resource resources in science అనేటటువంటిది మరొక యూనిట్. అట్లాగే revisiting the content of school text books and Their pedagogy pedagogical analysis అనేటటువంటిది మూడో యూనిట్ అని గుర్తుంచుకోండి. ఇక ఇందులో ఫిజిక్స్కి సంబంధించినటువంటిది, కెమిస్ట్రీకి సంబంధించినటువంటి సబ్ టాపిక్ల ఆధారంగా, స్కూల్ టెక్స్ట్ బుక్ల ఆధారంగా మీ సిలబస్ అనేటటువంటిది ఇమిడీకృతమైంది. అట్లాగే ఇక ఫోర్త్ యూనిట్ చూసినట్లయితే professional development of physical science teachers at the secondary stage అనేటటువంటిది మరొక యూనిట్. ఫోర్త్ యూనిట్కి సంబంధించి మీరు అట్లీస్ట్ ఒక మూడు యూనిట్లు పర్ఫెక్ట్ నేర్చుకోండి. మూడు యూనిట్లు నేర్చుకొని నలభై మార్కులు పొందడానికి ప్రయత్నం చేయండి. ఇక ఫిఫ్త్ యూనిట్కి సంబంధించి చూస్తే assessment and evaluation in physical science అనేటటువంటిది మాపనం మదింపుకు సంబంధించినటువంటివి అన్ని యూనిట్లు అన్ని సబ్జెక్టులకు ఉండే విధంగానే ఫిజికల్ సైన్స్కి కూడా మాపనము అంటే మదింపు, ఈ రెండు అసెస్మెంట్ అండ్ ఎవల్యూషన్ అనేటటువంటివి ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మనకు సిసిఈ ప్యాటర్న్ అనేటటువంటిది నిరగ్ర నిరంతర సమగ్ర మూల్యాంకనం ఉన్నది కదా, దానికి కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్ అనేటటువంటి సిసిఈ ఏదైతే ఉందో దాంట్లో అసెస్మెంట్ ఎవల్యూషన్ గురించి ఉండడం జరుగుతుంది. ఇది ఫిజికల్ సైన్స్కి సంబంధించినటువంటి content cum pedagogical science physical science of స్కూ సెకండరీ స్టేజ్ స్కూల్ స్కూల్లో సెకండరీ స్టేజ్ సంబంధించినటువంటి సబ్జెక్ట్ నేమ్ అనేటటువంటిది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. మీరు సబ్ టాపిక్లు ఎక్కువ నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ సిలబస్ని బట్టి చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu venkatramulu. మిగతా అన్ని సబ్జెక్టులు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడడానికి ప్రయత్నం చేయండి.